హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మునక్కాడ పచ్చడి పెడుతున్నాను. మునక్కాడ పచ్చడి కోసము నేను లేతే కాకుండా అంత ముదిరి కాకుండా నార్మల్ సైజులో నేను ఆరు మునక్కాడలు తీసుకున్నాండి. ఆరు మునక్కాడలు తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకుని దానికి ఏమేం కావాలంటే చింతపండు, ఉప్పు, కారము, మెంతి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి కావాలంటే ధనియాల పొడి అక్కర్లేదు, ఉప్పు సరిపడంత, ఆయిల్ సరిపడంత అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు ముందుగా మునక్కాడలు కడిగి ఆరబెట్టాం కదా, దాన్ని పైన తొక్క తీయకుండా, అంటే నారలాగా వస్తుంది అది తీయకుండా చక్కగా మునక్కాడ అన్నీ ఒకటే సైజు ముక్కలు, చిన్న సైజు మరి పెద్ద కాకుండా మరి చిన్న సైజు కాకుండా నార్మల్ సైజు కట్ చేసి పెట్టుకుందామండి. మునక్కాడలన్నీ కట్ చేసుకొని చింతపండు నేను ఆరు కాయలకు నూట యాభై గ్రాములు చింతపండు వేస్తున్నా అండి. ఎందుకంటే మనకు పుల్లగా ఉంటే బాగుంటుంది కదా, దాంట్లో ఏమైనా తొక్క ఏమైనా ఉందేమో, చెత్త లాంటిది ఏమైనా ఉంటే ఏరేసుకుని పిక్కలు నార అట్లా ఉంటుంది కదా, అంతా తీసేసుకొని శుభ్రంగా మామూలు నీళ్ళతో కడిగేసుకొని వేడి నీళ్ళు పెట్టి నానబెట్టుకుందామండి. నేను ఇప్పుడు అదే మనం కారం కూడా అంతే, ఇప్పుడు కప్పుతో కొలుచుకుంటే ఇంకా ఈజీగా లెక్క ఉంటుంది. ఇప్పుడు కప్పుతో మనం ఆరు మునక్కాడలు కట్ చేసాం కదండి, ఆ మూడు కప్పులు ఈ కప్పుతోని మూడు కప్పులు మునక్కాడలు అయినాయి. ఇవన్నీ కొలుచుకున్నాం కదా, అవి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు వేడి నీళ్ళు కాసాం కదా, నానబెట్టేసుకుంటే ఇది నానుతుంటుంది. మిగతా మనం చేసుకున్న లోపల చింతపండు నానుతుంది కాబట్టి చింతపండుని పక్కకు పెట్టేసుకొని నేను మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేయించి పెట్టుకున్నానికి నేను చూపించను, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ పొడి ఉందండి, చేసి పెట్టుకున్న పొడి ఉంది కాబట్టి అది ముందు చూపించింది జీలకర్ర పొడి, ఇది మెంతి పొడి అండి. తర్వాత ఆవాల పొడి కూడా చేసి పెట్టేశాను. ఆవాల పొడి కూడా ఉంది కాబట్టి సరిపోతుంది. మనం పెట్టే క్వాలిటీ పచ్చడికి ఇది సరిపోతుంది అనమాట. ఎందుకంటే అన్నీ ఒక్కొక్క స్పూనే వేయించుకోవాలి. ఒక్కొక్క స్పూన్ పైన నా దగ్గర ఉందని చెప్పేసి నేను వేయించట్లేదండి, అందుకే అవి చూపించలేదు. ఎల్లుల్లిపాయలు కూడా మూడు గడ్డలు చిత్తగొట్టి పెట్టేసుకున్నాను అండి, తోకలు కట్ చేసి చిత్తగొట్టి పెట్టేసాను పక్కకు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే రెండు కప్పులు ఆయిల్ పోసేసుకొని మునక్కాడలు వేయించుకుందామండి. మునక్కాడలు వేయించుకోవడం అంటే ఆయిల్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టేసుకొని రెండు ట్రిప్పులుగా వేసుకుందాం. ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని కాకుండా రెండు ట్రిప్పులుగా వేసేసుకొని మరీ బాగా ఎర్రగా వేగొద్దండి, కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకుంటే చాలు. ఒక్క నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఉంచకుండా. హైలో పెట్టినప్పుడు మాత్రం ఒక్క నిమిషం ఉంచకండి, హైలో మాత్రం పెట్టకండి, సిమ్లోనే పెట్టండి. హైలో పెడితే ఏమవుతుందంటే కాయ పైన బాగా ఇదైపోతే లోపల కాలదనమాట. అందుకని ఏదైనా సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుందండి. అన్ని విధంగా ఒక్క నిమిషం ఉంచేసుకొని తీసేసుకొని పక్కా పెట్టేసుకొని నేను అదే ఆయిల్లో పోపు పెట్టేసుకుంటా. ఎందుకంటే పోపుకి ఏంటంటే జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు కూడా వేసుకుందామండి. శనగపప్పు, మినపప్పు అన్ని పప్పులు కూడా వేస్తున్నాయి. ఎందుకంటే మనకు నెల రోజులు పచ్చడి కాబట్టి, నిలువు పచ్చడి సంవత్సరాలు ఉండేదైతే మాత్రం ఎన్ని వేయనక్కర్లేదండి. ఇప్పుడు నేను పది రోజులకు ఇరవై రోజులకు ఉంటుంది, అంతే, ఎక్కువ పచ్చడి కాదు కదా, తలా కొంచెం తీసేసుకుంటాం కాబట్టి నాకు ఎక్కువ ఉండదని చెప్పేసి కొంచెమే పెడుతున్నా కదా. ఇప్పుడు ఎండుమిర్చి ఒక నాలుగైదు చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకుందామండి. ఎండుమిర్చి వేసేసుకుని పచ్చి కరివేపాకు శుభ్రంగా కడిగేసుకొని అది కూడా వేసేసుకొని కాస్త వేగినాక కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాము. పోపులో వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. అది ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ముందుగా చిత్తకొట్టి పెట్టేసాం కదండి.
ఇప్పుడు స్టవ్ కొంచెం వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసి పక్కకు పెట్టేస్తూ పోపు చల్లారే లోపల మనకు ముందుగా మనము చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టాం కదండి, ఇది నానింది కాబట్టి ఇప్పుడు ఒక్కసారి మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మన చేతికి ఎక్కువ పని ఉండదనమాట. చక్కగా మిక్సీ పట్టేసుకొని ఫిల్టర్లు వేసేసుకొని ఇలా తిప్పుతూ ఉంటే మనకు గుజ్జంతా కిందికి వెళ్ళిపోతుందండి. తొక్కలు మొత్తం పైన ఉండిపోతుంది కాబట్టి ఎక్కువ శ్రమ మనకు శ్రమ ఎక్కువ ఉండదు. అదే మనం పిసికామనుకోండి వాటర్ ఎక్కువ పడుతుంది, ఈ చేతి అలా అలా పిసుకుతూ ఉండాలి కాబట్టి ఇలా చూడండి ఈజీగా అయిపోయింది కాబట్టి ఇది చక్కగా గిన్నెలోంచి ఫిల్టర్లోంచి మొత్తం తీసేసుకుని కొంచెం వాటర్ వేసుకుందామండి. ఎందుకంటే ఉడికే లోపల దగ్గర పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసేసి స్టవ్ను పెట్టేసి అలా కలుపుతూ ఉందామండి. కలుపుతూ ఉంటే కొంచెం మనకు దగ్గర పడుతుంది. మాడిపో హైలో పెట్టుకుని సిమ్లో పెట్టి చూడండి ఈ విధంగా కొంచెం చిక్కపడ్డది కాబట్టి ఇది పక్కకు పెట్టేసుకుంది. ఇది కొంచెం చల్లారుతుంది కదా. ఇప్పుడు మనం కారం కొలుచుకుందామండి. కారం నేను ఏంటంటే రెండు కప్పులు ఒకటిన్నర కప్పు వేస్తున్నా. ఒకటిన్నర కప్పు వేసిన నూట యాభై గ్రాముల కారం తీసుకున్నా అండి. నేను కప్పుతో కొలిస్తే ఒకటిన్నర కప్పు, ఉప్పు మూడు అరకప్పు ఉప్పు. మన కొలతగా చూసుకుంటేనేమో కప్పుకేమో అరకప్పు వేస్తాను, మామూలుగా వెయిట్ చూసుకుంటేనేమో వంద గ్రాములు ఉప్పు. నూట యాభై గ్రాముల కారం వేసాం కదా, నూట యాభై గ్రాముల చింతపండు వేసాను, వంద గ్రాములు ఉప్పు వేసాను, ఆ మూడు కప్పులు మునక్కాడలు వేసాను, రెండు స్పూన్లు ఆవాల పొడి, ఒక స్పూను మెంతి పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసానండి. అన్నీ చక్కగా వేసేసుకొని బాగా కలిసేలా కలుపుకుందాం. బౌల్లో వేసేసుకుని పెద్ద సైజు బౌల్లో మొత్తం కలిపిన తర్వాత రెండు రెండు కప్పులు ఆయిల్ పోస్తున్నాండి. ఆల్రెడీ రెండు కప్పులు వేసాను కదా, ఇప్పుడు రెండు కప్పులు వేసేసుకుని చక్కగా నూనెలో కారము ఉప్పు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనకు నూనె ఎట్లయినా తక్కువ పడుతుంది. మూడో రోజు మనకు కావాలంటే ఇంకా మళ్ళీ పోసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి నాలుగు కప్పులే పోస్తున్నా. ఏంచనీకి రెండు కప్పులు, కారంలోకి రెండు కప్పులు. ఇప్పుడు మునక్కాడలు మొత్తం వేయించి పెట్టుకున్నాం కదండి, ఇదంతా కారం ఉప్పు మెంతి పొడి జీలకర్ర పొడి వేసాం కదా, అందరూ కలిపేసుకుందాం ముక్కలన్నీ. కలిపేసుకొని ఇప్పుడు మనం చింతపండు గుజ్జు కూడా చల్లగా అయిపోయింది. బాగా చల్లగైనాక వేయాలండి, వేడిగున్నప్పుడు వేయద్దు. ఇప్పుడు చల్లగా అయింది కదా, ఆ చింతపండు గుజ్జు మనం పోపు పెట్టుకున్నాం కదండి ముందే, పోపు కూడా చల్లగా అయిపోయింది కాబట్టి రెండు కలిపేసుకుందామండి. పోపులో మనము కాస్త ఇంగ వేయటం మర్చిపోయానండి నేను, ఇంగ వేయలేదు. సరే ఇంక ఇప్పుడు ఏమో అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు గుర్తు చేసుకుని రేపు ఒకవేళ ఆయిల్ వేడి చేసినప్పుడు ఆయిల్ తక్కువ పడుతుంది కదా, కంపల్సరీ ఆయిల్ పోసినప్పుడు ఇంగ వేస్తే అప్పుడు. అందుకని నేను ఇంగ అయితే ఇప్పుడు లాస్ట్లో గుర్తుకొచ్చింది, అంతా పచ్చడంతా అయిపోయినాక గుర్తుకొచ్చింది. పోపు అంతా కలుపుకొని చక్కగా మొత్తం బాగా కలిపేసుకొని కమ్మటి స్మెల్ వస్తుంది అబ్బా. ఆయిల్ అయితే తక్కువనే ఉంది, కాకపోతే ఎల్లుండి పోసుకుంటాను నేను నాలుగు రోజుల తర్వాత. కానీ ఈ ముక్క మాత్రం ఐదు రోజుల తర్వాత అయితే చాలా బాగుంటుందండి. దాని గ్రేవీ మాత్రం ఈ రోజు వేసుకుని తిన్నా కమ్మగా ఉంటుంది. ప్లీజ్ అబ్బా ఒక్కసారి నచ్చితే ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి.